Hi, hello, నమస్తే. This is Deepika. Welcome to Jaitra health tips. కీరదోస చేదు పోవాలంటే ఏం చేయాలి? అలా చేస్తే నిజంగానే రుచి మారుతుందా? ఆ స్టోరీ ఏంటో చూద్దాం. సలాడ్లో కీరదోస లేకపోతే ఆ లోటు మరే వెజిటేబుల్ తీర్చలేదు. అందుకే కీరదోసను అందరూ చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు, కీరదోసలో చలువ చేసే లక్షణాలు కూడా ఉంటాయి. అందుకే వేసవిలో దీన్ని ఎక్కువగా తింటుంటారు. ఒక్కోసారి కీరదోస చేదుగా ఉండడం వల్ల వేస్ట్గా పడేయాల్సి ఉంటుంది. అయితే కీరదోస పైభాగాలను కట్ చేసి ఉప్పుతో రుద్దడం వల్ల చేదు పోతుందని కొందరు చెబుతుంటారు. అలాంటిదేమీ జరగదని మరికొందరు కొట్టి పారేస్తుంటారు. అసలు వాస్తవం ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని కీరదోసకాయలు చేదుగా ఉండవు, కొన్ని మాత్రమే చేదుగా ఉంటాయి. అది కాయ పరిపక్వతపై ఆధారపడి ఉంటుంది. కీరదోస మిల్క్ వీడ్ అనే కూరగాయల జాతికి చెందినవి. ఈ జాతికి చెందిన కాయల్లో కుకుర్సిటాసిన్స్ అనే పదార్థం ఉంటుంది. దీని వల్లనే చేదు వస్తుంది. కూరగాయలు పురుగులు, ఇతర కీటకాల నుండి తమను తాము రక్షించుకోవడానికి రక్షణగా ఈ పదార్థాన్ని ఉత్పత్తి చేస్తాయి. అయితే ఈ చేదును తొలగించడానికి కీరదోస పైభాగాలను ఉప్పుతో రుద్దాలని చాలా మంది చెబుతుంటారు. ఇలా చేయడం వల్ల కీర నుండి నురగ బయటకు వస్తుంది. ఈ నురగ ద్వారా చేదు బయటకు పోతుందని నమ్ముతారు. నిజానికి కీరదోస పైభాగాల్లో చేదును కలిగించే కుకుర్సి టాక్సిన్ అధికంగా ఉంటుంది. అందుకే కీర చివరి భాగాలను కట్ చేసి చివరలకు రుద్దితే వచ్చే నురుగుతో పాటు దాని చేదు కూడా తొలగిపోతుంది. ఇలా చేయడం ద్వారా కుకుర్సి టాక్సిన్లు కీర లోపలి భాగానికి వ్యాపించవు. అలాగే కీర సహజ సమయంలో పరిపక్వతకు వచ్చినప్పుడు దీనిలో ఉండే కుకుర్సి టాక్సిన్ కంటెంట్ తగ్గుతుందని నిపుణులు చెబుతుంటారు.